CCM trust Rajahmundry వారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమండ్రి రూరల్ బుచ్చినగర్ గ్రామంలో ఉంటున్నటువంటి తల్లి గారు రాధమ్మ గారు ఈ మధ్యనే వారి భర్త గారు కాలం చేయడం జరిగింది. అయితే ఆ తల్లి గారికి వెనక ముందు ఎవరు లేరు. మరి ముఖ్యంగా ఈరోజు సీసీఎం ట్రస్ట్ ద్వారా ఈ సహాయం చేయడం అనేది చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ యొక్క నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ తల్లి గారికి మన ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ నిత్యావసర వస్తువులన్నీ ఇవి బియ్యం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమానికి సహకరించిన వాళ్ళు ఏసో సహవాసం గ్రూప్లో ఉన్నటువంటి ఆత్మీయ సహోదరి, ఆమె పేరు శాంతి గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం దంగేరు గ్రామానికి చెందినటువంటి శాంతి గారు ఈ యొక్క తల్లి గారి యొక్క పరిస్థితి విన్నప్పుడు ఆమె ముందుకు వచ్చి ఈ యొక్క సహాయం చేయడం అనేది చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారు బ్రదరు జాన్వశ్రీ గారు, వారి ప్రోత్సాహంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా శాంతి గారి యొక్క పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. ఆమె కూడా భర్తను పోగొట్టుకొని ఉన్నారు. ఆ ఒక ఆడదానికి శత్రువు ఆడది అని అంటారు, కానీ శాంతి గారి విషయంలో అది భిన్నంగా కనిపిస్తుంది. ఒక ఆడదాని బాధ మరొక ఆడదానికి తెలుసు అన్నట్టుగా ఆమె భర్త పోయి కూడా బాధలో ఉండి కూడా ఆ ఒక భర్త పోయినటువంటి సాటి ఆడదానికి ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా ఆవిడ పంపించడం అనేది చాలా సంతోషం. ఈ నేను కూడా ఆమెను అలాగే ఆమె కుటుంబ సభ్యులను అలాగే జాన్వేశ్వరి గారిని యశో సహవాసం గ్రూప్ సభ్యుని కూడా నేను అభినందిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి ఆ సహకరించినటువంటి శాంతి గారి ప్రత్యేకమైన వందనాలు. అలాగే అమ్మ రాధమ్మ, మీరు భర్త పోయారు అనే బాధతో ఆ ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను తల్లి గారికి చెప్పాను, ఇలాగ ఉన్నారమ్మ అన్నప్పుడు ఆమె కూడా భర్త చనిపోయారు. ఆమె కూడా ఆమె కూడా ఈరోజు కార్యక్రమం ఆమె కూడా భర్త చనిపోయి ఉన్న బాధల్లో కూడా మీ బాధను అర్థం చేసుకుని ఈ యొక్క పంపించారనమాట. ఓకేనమ్మా, ఈ యొక్క బియ్యం బియ్యము అవి కిరాణా వస్తువులు మీరు కూరగాయలు కొనుక్కోవడానికి మీ కూరగాయలు తీసుకొద్దాము. ఎక్కువ తీసుకురావడం వలన నిల్వ పాడైపోతుంది. ఏ రోజు కూరగాయలు ఆ రోజులు మీరు కొనుక్కోండి, ఓకేనా? వాటికి కూడా మేము డబ్బులు ఇస్తాం. వదిన గారు ఈ డబ్బులు కూడా వాళ్ళు పంపించినాయి. కూరగాయలు కొనుక్కోనండి, ఈ రోజు కూరగాయలు ఆ రోజు కొనుక్కోనండి. ఓకే
నా బాధ తల్లి మీరు మా తల్లిదండ్రికి సాయం చేసిన మోసం లేదు. నీకు ధన్యవాదమ్మా, క్షమించమ్మా.
ఓకే.